నవరాత్రుల్లో ఇలా జరగడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అదేంటంటే ఈ రోజుతో మన channel three lakhs fifty thousand cross అయింది. ఇన్స్టాగ్రామ్ కూడా సెవెంటీ కే ప్లస్ అయింది. ఆల్మోస్ట్ సెవెంటీ త్రీ కేనో ఏమో అయినట్టుంది వాళ్ళకి. ఇదంతా మీ సపోర్ట్ వల్లే అండి. Thank you so much. ఇవాళ నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణ దేవి అలంకారం కదా, సో అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా అయితే కొబ్బరి అన్నం చేసి పెట్టాను. ప్రతిరోజు నేను అమ్మవారి దగ్గర జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం పెట్టుకుంటాను కదా. ఇవన్నీ ఏం చేస్తానంటే నవరాత్రులు అయిపోయిన తర్వాత మా రిలేటివ్స్ లోనో తెలిసిన వాళ్ళలోనో ఎవరో ఒకరికి ఇస్తాను. బట్ ఈ నవరాత్రుల్లో మీ వల్ల నేను ఇంత హ్యాపీగా ఉన్నాను కాబట్టి ఈసారి మన సబ్స్క్రైబర్స్ లో ఒక ఫైవ్ మెంబర్స్ కి అమ్మవారి దగ్గర పెట్టిన బ్లౌజ్ పీస్, గాజులు పంపిద్దాం అనుకుంటున్నా. దీనికి గివ్ అవే అని పేరు పెట్టాలనుకోవట్లేదు. నవరాత్రులు అయిపోయిన తర్వాత ఫైవ్ మెంబర్స్ నేమ్స్ అనౌన్స్ చేస్తాను. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత టెంపుల్ కి కూడా వెళ్ళొచ్చాను. ఇవాళ అమ్మవారి అలంకారం అన్నపూర్ణ దేవి అలంకారం. మీరు కూడా దండం పెట్టేసుకోండి. కొంచెం లేట్ అయింది ఇవాళ నేను టెంపుల్ కి వెళ్ళేసరికి, ప్రసాదం లేదు, సో అందుకని ఒక ఫ్లవర్ తెచ్చుకున్నాను.
శ్రీమాత్రే నమః.